ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
మంచి కాంపిటీషన్ చేద్దాన్ని. ఇది కూడా ఒక సేద్య విభాగం. శ్రీ అమృతవల్లి అహోబిల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుత్తా గజేంద్ర చౌదరి గారు, పెద్ద కొట్టాలపల్లి గ్రామం, Vidapanakallu మండలం, అనంతపురం జిల్లా వారి జత 14వ జతగా పోటీలో ఉన్నాయి. 15 రెడీగా బయలుదేరి రావాలి. జల్లి ధనుంజయ గారు, పుచ్చకాయలమాడ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత రావాలి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి సమానంగా ఉన్నాయి. కేక 15 బయలుదేరి రావాలి, 16 రెడీగా ఉండాలి. కేక. భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో వెళ్ళి అందరూ భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దానముల కల్లా గొప్ప దానం మహాదానం అన్నదానం. అన్నదాన కార్యక్రమాన్ని ఉమ్మడి మదన్మోహన్ రెడ్డి గారు వారి మిత్ర బృందం వారి ఆధ్వర్యంలో సహకారంతో భోజనాలు ఏర్పాటు చేశారు. క్రమ పద్ధతిలో వెళ్ళి భోంచేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! గుత్తా గజేంద్ర చౌదరి గారు, పెద్ద కొట్టాలపల్లి గ్రామం, విడపనకల్లు మండలం, అనంతపురం జిల్లా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్! పెట్రోల్ లేకపోయినా అర్ధరాత్రి అయినా మంట మండుతుంది. ANarayanapuram దక్ష కన్స్ట్రక్షన్. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుత్తా గజేంద్ర చౌదరి గారు, పెద్ద కొట్టాలపల్లి గ్రామం, విడపనకల్లు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జల్లి ధనుంజయ గారు, సుక్కులమ్మ తల్లి ఆశీస్సులతో జల్లి ధనుంజయ గారు, పుచ్చకాయలమాడ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత రెడీగా బయలుదేరి రావాలి. ఆహా! ఆహా! కేక! నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానంతో సమానంగా ఉన్నాయి. మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. గుత్తా గజేంద్ర చౌదరి గారు, పెద్ద కొట్టాలపల్లి గ్రామం, విడపనకల్లు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 14వ జతగా 15 బయలుదేరి రావాలి. సమయము లేదు మిత్రమా. ఐలా పైలా హోరా హోరే, కురుక్షేత్ర మహాసంగ్రామమే.
కేక! ఆహా! కేకలయ్యా, జనాలు సప్పగా ఉన్నారు. దాహానికి తప్ప దేహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేక! కేక! దాహానికి తప్ప దేహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలచుకుంటే మీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి. basava Baahubali. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి ఆరవ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 4133 అడుగుల 2 ఇంచులు లాగి ఆరో స్థానంలో ఉన్నాయి. పురిచేతి దెబ్బ పునర్జన్మలో అబ్బా. ఉమ్మడి మదన్మోహన్ రెడ్డి గారి దెబ్బ నారాయణపురంలో అబ్బా.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. బండ టచ్ అయిన కొలతలు అక్కడికే చేయబడును. జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. మీకు కనెక్షన్ కట్టు, మాకు జనరేటర్ పట్టు. లైన్ టచ్ అయితే కరెంటు షాకే. చూడు రవి తిరుగు. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక!
లైవ్ పెట్టినావా బ్రో? వీడియోనేనా?
15 బయలుదేరి రావాలి. జల్లి ధనుంజయ గారు, పుచ్చకాయలమాడ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి చేత రావాలి. వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు.
అది పడదే పల్లె
ఆహా!
సల్లారు పల్లె.
కేక!
నువ్వు ఎద్దు పడగచ్చుకుంటివే బుజ్జి మామది వాళ్ళ అల్లుని.
అవునా? ఓకే.
అందుకే మాట్లాడిద్దామని
ఓకే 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 ఓకే. బాగున్నారా బుజ్జి అన్న?
వచ్చినాడు. నీతో అప్పుడు మాట్లాడాలంటే కారులో పోతువా.
ఆహాహా.
త్వర నీ అమ్మ ముండా కొడతాను ఎద్దు చూస్తే చేతులు తెల్లగైతే దానికి అలా చేస్తున్నాయి పందాలు కూడా పోతారు.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 6వ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5వ స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జల్లి ధనుంజయ గారు, పుచ్చకాయలమాడ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 16 రెడీగా ఉండాలి. మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో సాకం బుల్స్ సాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాచనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 16. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలే. ఆహా, బార్డర్ లైన్, బార్డర్ లైన్ గమనించుకోవాలి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5వ స్థానానికి నిమిషం 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుత్తా గజేంద్ర చౌదరి గారు, పెద్ద కొట్టాలపల్లి గ్రామం, Vidapanakallu మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎత్తితే బారా దింపితే లేండి ఇలా
కేక! ఆహా
అల్లరినా అల్లరి చేస్తాను.
ఆహా, అదే బాబు.
కేక, కేక, జనాలు గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతామని. సమయం 5 నిమిషాలు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 7వ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 6వ స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి 7వ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.